It's the motherfucking D-O-Double-G.
Hi friends, ఏంటి ఈవిడ కాలు కాలిన పిల్లిలాగా ఎందుకు నడుస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదు ఫ్రెండ్స్, ఈవిడ కోడలు పక్కింట్లోకి ముచ్చట్లు పెట్టడానికి వెళ్ళింది. ఈవిడ గురించి ఎక్కడ వాళ్ళకి చాడీలు చెప్తుందో అని ఈవిడ బాధ. అదైతే రాని, వచ్చినాక దాని సంగతి ఏందో చెప్తా. ఆ? ఎందుకో ఇది ఏడ్చుకుంటండి? అయ్యో ఏమైందే, ఎందుకట్లా ఏడుస్తున్నావు చెప్పు. అత్తయ్య, నేను దయ్యంలాగుంటానా? లేదు. నా కళ్ళు మిడిగుడ్లలాగుంటాయా? అయ్యో లేదే, ఎవరన్నారు నిన్ను చెప్పు. నా మొహం కోతిలాగా ఉంటుందా? ఛీ, అలా ఎందుకుంటావే? అసలు ఇవన్నీ నిన్ను ఎవరన్నారు చెప్పు ఫస్ట్. మరి మన పక్కింటోళ్ళందరూ నువ్వు కూడా అచ్చం మీ అత్తలాగే ఉంటావంటున్నారు. నువ్వు కూడా అచ్చం మీ అత్తలాగే ఉంటావంటున్నారు. ఆ? అంటే నేను దయ్యాన్ని, కోతిలాగుంటా, మిడిగుడ్లదన్నా?
A few moments later.
Hi అత్తయ్య. ఈ మధ్య దీనికి వెటకారం ఎక్కువైంది. అయ్యో చక్కెర అయిపోయినట్టుంది. అత్తయ్య, నేను షాప్కి వెళ్ళి చక్కెర తీసుకొని వస్తాను. సరే వెళ్ళు. అయ్యో ఏమైందే, వర్షంలో తడిసొచ్చినవా? బయటికి వెళ్ళేటప్పుడు గొడుగు తీసుకొని వెళ్ళాలని తెలియదా? కొంచెం కూడా దీనికి బుద్ధి లేదు. అదేంటత్తయ్య, మొన్న మీ కొడుకు వర్షంలో తడిసొస్తే ఈ వర్షం ఇప్పుడే రావాలా, ఈ వర్షం పాడుగాను అని వర్షాన్నే తిట్టారు. ఇప్పుడేమో నన్ను తిడుతున్నారు. వాడికి నీకు పోలికేంటే? ఆ? అత్తయ్య, నాదొక డౌట్. ఏంటో అడుగు. అత్తయ్య, నేను కొంచెం వర్షంలో తడిచేస్తేనే నాకు జలుబైంది. మరి చేపలు ఎప్పుడు నీళ్ళలోనే ఉంటాయి కదా, మరి వాటికెందుకు జలుబు అవ్వదు అత్తయ్య?
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఆ? నీ తెలివి తెల్లారినట్టే ఉంది గాని వెళ్ళి కాఫీ తీసుకురాపో. చేపలకు కూడా జలుబు చేస్తుందంట. ఎంత వెర్రినా కోడలు దొరికిందో నాకు.